హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేము కార్ కొన్న ముందు రోజు అయితే మా తమ్ముడు, మా చెల్లెళ్ళు, మా ఆడపడుచు, మా అత్తమ్మ ఇంకా అందరు వచ్చేసారు. ఆ రోజు నైట్ ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని మేమందరం కలిసినామంటే ఒక పెద్ద పండగలాగా అనిపిస్తుంది. ఇంకా మేమందరం అయితే గేమ్ ఆడుతున్నాము. ఇంక ఇక్కడ మా డాడీ మిస్ అయ్యిండు, మా డాడీ పడుకున్నాడు. ఇంకా తన హెల్త్ కొంచెం బాగుండదు కదా, ఇంకా తను పడుకున్నాడు. ఇంకా మేమైతే ఫుల్గా అంటే గేమ్స్ ఆడుతున్నాము. ఆ గేమ్స్ చూస్తే అసలు ఫన్నీగా అనుకుంటారు. ఇంకా మా గేమ్స్ అయితే చూడండి.
Game start.
Musk melon. Musk melon mango.
Musk melon mango apple. Musk melon mango apple grapes.
Pomegranate చెప్పు.
హృదయం.
ఉదయం. ఉదయం. ఉదయం.
ఉదయం
ఉదయం చేయాలి.
చందమామ చందమామ.
సాయంత్రం.
నమ్మవేమో.
అరే ఆడికి వినబడతలేదురా, గట్టి.
వా.
వల్లంగి పిట్ట రమ్మంట.
త త త.
ఇంక ఇక్కడ మా నిషుని పాట పాడమని అంటే సారీగామా అనేసి పాట పాడిండు. ఇంక అందరూ ఫుల్గా నవ్వుకున్నాము. ఇంకా అలా కొంచెం సేపు మాట్లాడేసుకొని అందరం పడుకుండిపోయాము. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ ఇంకా షోరూమ్కి వెళ్ళాలి కదా, ఇంకా అందుకనేసి. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే అందరం రెడీ అయిపోయేసి ఇంకా షోరూమ్కి వెళ్ళేసినాం. అక్కడ కార్ సెలబ్రేషన్స్ అన్నీ మీరు చూసే ఉంటారు. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఆ డే మొత్తం ఇంకా మొత్తం ఆ సెలబ్రేషన్స్లోనే అయిపోయింది, కార్ సెలబ్రేషన్స్లోనే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ రోజు నైట్ ఇంటికి వచ్చిన తర్వాత మా తమ్ముళ్ళ మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నా, కానీ మా ఆడపడుచు మీద ప్రాంక్ చేసా. లెమన్ జ్యూస్ చేసి ఇచ్చా అందరికీ. కాకుంటే అందరికీ షుగర్ వేసి తనకి మాత్రం ఫుల్ సాల్ట్ వేసి ఇచ్చా. తన ఎక్స్ప్రెషన్ చూడండి ఇక్కడ. మా డాడీ కొట్టేశాడు అనుకున్నాను, కానీ మా డాడీ నవ్విండు. ఇంకా చాలా నవ్వొచ్చింది. యాక్చువల్గా మా ఆయన నేను అనుకునేది మా తమ్ముళ్ళ మీద చేద్దాం అనేసి. ఇంకా మా ఆయనకి ఈ తమ్ముడు మీద కాదు, ఇంకా నిక్షుల మీద చేస్తున్నాం అనేసి చెప్పలేదు. తను కూడా షాక్లోనే ఉండిపోయిండు. ఇంకా అలా అందరు గడిపేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా మేమైతే లంచ్లోకి బెండకాయ కర్రీ చేసాము. ఇంకా ఇక్కడ మనక్షల మా నాన్నమ్మకి మాకు మెహందీ వేస్తుంది. తను చాలా బాగా వేస్తుంది మెహందీ డిజైన్స్. మేమైతే అందరం చేతుల నిండా వేపించేసుకున్నాము. ఇంకా అలా ఈవినింగ్ అయితే 1000 పిల్లర్కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ నుండి భద్రకాళి టెంపుల్కి కూడా వెళ్ళాము. అక్కడ ఇక్కడ చాలా ఫొటోస్ తీసుకున్నాము. చాలా రష్ ఉంది. ఎందుకంటే ఆ రోజు ఇంకా క్రిస్టమస్ హాలిడేస్కి కంటిన్యూగా 4 డేస్ 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా. ఇంకా చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. సరే ఇక్కడ థౌజండ్స్ పిల్లర్ దగ్గర కొంచెం రష్ ఉంది కదా, ఇక్కడ భద్రకాళి దగ్గర కొంచెం రష్ తక్కువ ఉంటుందేమో అనుకున్నాను, కానీ అక్కడ ఇక్కడ చాలా రష్ ఉంది. ఇంకా ఇక్కడ భద్రకాళి దగ్గర కరెక్ట్ మేము ఈవినింగ్ అమ్మవారికి హారతి ఇచ్చే టైంకి వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది అమ్మవారిది. ఇంక ఇక్కడ అద్దాల మేడది అనేసి కొత్తగా పెట్టారు. అక్కడ రక్ష ఇచ్చారన్నమాట 20 రూపీస్. ఇంకా అందరం ఆ రక్ష కట్టేసుకొని ఇంకా కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆడపడుచుతో అయితే నేనైతే, తనకి వంట రాదు, తనకైతే వంట నేర్పించా. ఆ వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.